గురుకుల ఉపాధ్యాయ మిత్రులకు శుభ సాయంత్రం. మన PRGTA తరపున నిన్న ఎడ్యుకేషన్ కమిషన్ చైర్మన్ ఆకునూరి శ్రీ ఆకునూరి మురళి గారు మరియు కమిషన్ మెంబర్స్తో మీటింగ్ జరగడం జరిగింది. అక్కడ మన రెసిడెన్షియల్ టీచర్స్ మరియు స్టూడెంట్స్ ఎదుర్కొంటున్న సమస్యల గురించి చాలా వివరంగా సార్కి వివరించడం జరిగింది. సార్ కూడా దానికి చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా కూలంకుషంగా చర్చ జరిగింది. అక్కడ రెసిడెన్షియల్ స్కూల్స్లో డిప్యూటీ వార్డెన్ పోస్ట్ క్రియేషన్ కావచ్చు, కౌన్సిలర్స్ పోస్ట్ క్రియేషన్ కావచ్చు, ఇంకా సదుపాయాలు ఎలాంటి సదుపాయాలు ఇస్తే పిల్లలకు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అవుతుంది అనే విషయాలు చాలా చర్చించడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. దానికి మేము గవర్నమెంట్ కంపల్సరీగా రిపోర్ట్ అందజేయమని వాళ్ళకు సూచించడం జరిగింది. వాళ్ళు కూడా చేస్తామని చెప్పారు. ఈరోజు మన మైనారిటీ గౌరవ సెక్రటరీ శ్రీ షఫీయుల్లా సార్ గారిని PRGTA బృందం కలిసి చాలా విషయాలు చర్చించడం జరిగింది. మైనారిటీ గురుకుల ఉపాధ్యాయులకు ఒక శుభవార్త, మన Time Table కొలిక్కి వచ్చి మన PRGTA ఏకైక గురుకుల సంఘమైన మన సంఘం ప్రతిపాదించిన time table nine nine o'clock ఉదయం నుండి నాలుగున్నర వరకు అకాడమిక్ అవర్స్, తర్వాత six to seven thirty study అవర్స్తో ముగిస్తుంది. దీనికి మేము మన minority S C S T minister Adluri Laxman గారికి, మన గౌరవ సెక్రటరీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ Time Table కొరకు మీరు చూసుంటారు, గత సంవత్సరం ఎప్పుడైతే Time Table change అయిందో అప్పటి నుండి కూడా మన ప్రభుత్వ పెద్దలను, అధికారులను కలుసుకుంటూ వస్తున్నాం. ఎప్పుడూ కూడా మేము ఎక్కడా కూడా పట్టు తప్పకుండా దీని కొరకు సాధ్యాసాధ్యాలు వివరిస్తూ, ఎందుకంటే మిగతా వాళ్ళు ఏదో ఒక సమయంలో వివరించడం జరిగింది, ప్రాతినిధ్యం చేయడం జరిగింది. కానీ PRGT ఎప్పుడు కూడా Time Table మేము సాధిస్తాం అని చెప్పుకుంటూ వచ్చాం. ఈరోజు ఆ కల నెరవేరింది. ఈరోజు మనకు మైనారిటీలో ఈ కల సాకారమైంది. ఇప్పుడే Time Table, కొత్త Time Table మీ అందరికీ వస్తుంది. దానికి చాలా సంతోషిస్తున్నాం. మరియు మిగతా గురుకులాలలో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ట్రైస్లో కూడా ఇది మన పిఆర్జిటిఏతోనే సాధ్యమవుతుంది. మీరందరూ గమనించి మన గురుకుల సంఘమైన పిఆర్జిటిఏతో ఉండాలి. మిగతా ఇష్యూస్ మన టెమ్రీస్లో నిన్న దసరా వెకేషన్ వచ్చింది, దాని గురించి కూడా సార్తో డిస్కస్ చేయడం జరిగింది. దానికి కూడా సార్ స్కూలు కాలేజ్కి రెండు కలిసి దసరా వెకేషన్ థర్టీన్ డేస్ చేయడం జరిగింది. అది కూడా సర్కులర్ ఇప్పుడు వస్తుంది.
దా సార్ దాన్ని కూడా సానుకూలంగా ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. పే ఫిక్సేషన్, మొట్టమొదటిగా పే ఫిక్సేషన్ ఫైల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. వాళ్ళు చెప్పినట్టు పదిహేను తారీఖు వరకు అని చెప్పడం జరిగింది. అన్నీ రెడీగా ఉన్నాయి టేబుల్ మీద. ఒక చిన్న సందేహం వచ్చి వివిధ సొసైటీ, వివిధ ఆర్గనైజేషన్స్ మొన్న జరిగిన ప్రమోషన్స్ మీద కంప్లైంట్స్ ఇచ్చినందున దానికి లీగల్ ఒపీనియన్ ఈ రోజు రేపు తీసుకొని అన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇమీడియట్లీ అరైజింగ్ వేకెన్సీస్ కూడా ఉంటాయి. త్రీ వన్ సెవెన్ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు త్రీ వన్ సెవెన్ సంబంధించి వారికి నాన్ లోకల్ ఏరియాస్లో పనిచేస్తున్నారు కాబట్టి లోకల్కి డెప్యుటేషన్ సాధ్యమైతే డెప్యుటేషన్స్ ఇవ్వాలి, లాంగ్ డెప్యుటేషన్ అని జియో వచ్చిన వెంటనే సెక్రటరీ గారు దాన్ని అమలు చేస్తామని వారికి కూడా ఒక తీపి కబురు అందజేశారు. ఇంకొకటి పెద్దది, మన సెక్రటరీ గారు మనకు టీచర్లకు హాలిడే డ్యూటీస్ చేస్తున్న టీచర్లకు ఒక వెసులుబాటు కలిగించారు, వాళ్ళు CCL తీసుకోవచ్చని. ఇందులో నేను గౌరవ ప్రిన్సిపల్స్ ఆర్ఎల్సీస్ని విన్నవించుకుంటున్నాను మన సంఘం తరపు నుంచి. ఇప్పటికి కూడా అది ఎక్కడ ఏ జిల్లాలో కూడా కాలేదు. అదే మేము సెక్రటరీ గారితో వివరించాము. ఇప్పుడు ఇమీడియట్లీ మెయిల్ పెడతామని చెప్పారు. మేము ఇక్కడే ఉండి మెయిల్ పంపిస్తాము, మెయిల్ వస్తుంది. ఆ CCL కూడా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. కంపల్సరీగా ఎప్పుడు కూడా PRGTA గురుకుల ఉపాధ్యాయుల పక్షాన్ని నిలబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన సంఘం వెంట ఉండాలి. ప్రతి సమస్యలు కూడా సొల్యూషన్ ఉంటుంది. PRGTA ఎప్పుడు కూడా ఏ సమస్యను కూడా మధ్యలో వదిలిపెట్టదు. కొన్ని రోజులు చెప్పి మధ్యలో వదిలేసి మళ్ళీ ఇప్పుడు Time Table అవుతుంది అని అందరూ పోయి ప్రాతినిధ్యాలు చేయడం అది తప్పు. యాక్చువల్లీ మనం ఎందుకంటే PRGTA అనేది ఏకైక గురుకుల సంఘం. ఈ గురుకులాలలో ఏ జరిగినా పిఆర్జిటిలో ఉన్న సభ్యులకు, టీచర్లకు అందరికీ చెందుతుంది. కాబట్టి మీరు పిఆర్జిటీని వెంటనే ఉండాలి. Thank you very much, thank you very much. జై PRGTA.
జై PRGTA.
మరొక ముఖ్య విషయం అండి, గత రెండు నెలలుగా మన అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఏవైతే పెండింగ్ బిల్లు ఉన్నాయో దానికి సంబంధించి మన గౌరవ సెక్రటరీ గారు, అధికారులందరూ కూడా దానికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్నీ కూడా ఈరోజు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో క్లియరెన్స్ చేసుకొని త్వరలో మనకు సంబంధించిన రెండు నెలలకు సంబంధించినటువంటి శాలరీస్ డిస్బర్స్మెంట్ కూడా చేయబోతున్నారు.
Thank you.
జై PRGTA.